శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం గణానాం త్వా గణపతి గుంభవామహే కవిం కవీనాం అన్నాం ఆయన్ని. కవులకు కవి ఆయన, మహాజ్ఞానం కలిగిన వాడు. మనీష అనేది ఆయన దగ్గరే ఉన్నది, తెలివి ఆయన దగ్గరే ఉన్నది. అందుకే వ్యాసుడు చెబుతూ ఉంటే మహావేగంగా రాసి పెట్టలేదు. వ్యాసుడు రాయాలనుకున్న శ్లోకాలు ముందే ఊహించి రాసిపెట్టి వెళ్ళిన వాడు ఆయన. ఆయన దగ్గర మన పప్పులు ఉడకవు. అటువంటి మహానుభావుడు ద్విరద గణపతి రెండు రూపములతో అక్కడ ఉంటాడు. ఆ గణేశ్వరుడికి దర్శనం చేసుకున్నవాడు జీవితంలో అనుకున్న పనులలో విఘ్నములుండవు, కవిత్వ శక్తి వస్తుంది. ఏ ఆలోచన ఎప్పుడు ఎక్కడ ఎలా చెయ్యాలో తెలుస్తుంది. ఆలోచన చేయటం ఒక గొప్ప కెపాసిటీ. ఆలోచన చాలా గొప్పది. ఓ పని ఆర్గనైజ్ చేయాలంటే ఎంత ఆలోచన కావాలండి, చెక్క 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 ఆలోచన చేయాలి. ఎవడి వల్ల మనకు పసుపు వస్తుంది, ఎవడి వల్ల కుంకుమ వస్తుంది, ఎక్కడ మనం ఎలా వ్రతం చేస్తే కైలాస గౌరీను వ్రతం అవుతుంది, ఈ వెళ్ళే చోట మకాం ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ ఆలోచన చేయాలి. అక్కడ ఏ కథ చెప్పాలి, ఏ సమయంలో ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచనే. ఆర్గనైజర్లు అంటే మాటలు అనుకుంటున్నారా? వినేసి వెళ్ళిపోవడం కంటే ఆర్గనైజేషన్ కష్టం. వినడానికి ఏముంది, ఆటోయో ప్లేటోయో సిటీ బస్సో పట్టుకుంటాం. మహా అయితే ఉంది, గురువుగారు ఆరు పోగు మొదలెడితే మరి ఆరున్నరకు వచ్చినా పావు గంట పురాణం పోతే పోతుంది, కానీ మీకు వచ్చే నష్టం ఉంది వినేవాడికి, లేటుగా వచ్చిన వాడికి గేటు ముయ్యరు ఇక్కడ. కానీ అదే ఆర్గనైజర్కు ఆయన లేటుగా రావడానికి లేదు, ఆయన టైంకి రావాలి, అందరికంటే ముందు రావాలి, అందరికంటే ఆలస్యంగా పడుకోవాలి. మధ్యలో ఎవడో వస్తాడు, ఏమిటండి వాడు వంటల్లో వడ్డంలో బూరికి పైన ఒక చిన్న బొడిపు వచ్చిందిట. బూరికి పైన బొడిపు ఎందుకు రాదండి అసలు, పిండిలో ముంచి వేస్తాడు. అప్పుడు ఆ బూరికి పైన కొక్కేలు వస్తాయి. కొక్కేలు లేకుండా ఎలా వస్తాయి? బజ్జీ వేసినప్పుడు అలా రాకుండా ఎవడన్నా చేయగలడా? కరెక్ట్గా అందంగా కొలవగలడా? అది బజ్జీ, మిరపకాయ బజ్జీ అంటే పైన ఏవో ఇంతంత పొక్కుల్లో వస్తాయి, పిండి అలా పైన ముద్దగా వస్తుంది. ఓ చోట వేగుతుంది, ఓ చోట వేగదు, ఏం చేస్తాం? అందుకని బజ్జీ వేగలేదని నన్ను వేపు తింటారా? ఆర్గనైజర్ వేపేస్తారు. కాబట్టి ఆర్గనైజర్కి చాలా కష్టం అనమాట. అందరికంటే ముందు వెళ్ళి రూములు చూసి, వంటకాలు జాగ్రత్తగా చూసి, మళ్ళీ వంట ఆయన సక్రమంగా చేయకపోతే అది పెంట అయితే అదొక యాతన కనుక, ఆయనకి ఇచ్చిన సామాన్లు దాచేసి ఆయన ఏదో సద్దన్నం పెడితే అదో యాతన కనుక, ఇన్ని పాట్లు పడాలి కదా. ఈ ఆర్గనైజర్ కెపాసిటీ ఉందే, ఆర్గనైజేషన్ కెపాసిటీ, అది ఈ ద్విగణేశాలయం వల్ల వస్తుందన్నారు. అందుకే ఆయనకి రెట్టి పిళ్ళయ్యారాలయం అని కూడా అంటారు తమిళులు, సంస్కృతంలో ద్విగణేశాలయం. మీలో ఎవరైనా ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటే అందులో ముఖ్యంగా ఏముండో మ్యారేజ్ ఆర్గనైజేషన్ కొంచెం చాలా కష్టం కదా పాప, ఆయనకు తెలుసు కదా. అటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ స్వామికి దండం పెట్టారా, ఇక చూడండి రోజు పది మ్యారేజీలు, పన్నెండు క్యారేజీలు.
ఆ తర్వాత హాయిగా సుఖంగా ఉంటారన్నమాట. అంటే పన్నెండు క్యారేజీలు అంటే అర్థం ఏంటి? పది క్యారేజీల్లో పన్నెండు క్యారేజీలు అని ఒక అర్థం, మ్యారేజ్ అని ఏడాది తర్వాత క్యారేజ్ అని ఒక అర్థం అనమాట. అన్ని రకాలుగా సత్సంతానం కూడా కావాలి కదా మ్యారేజ్ వల్ల. మరి లేదనుకోండి ఒకటే బ్యారేజీ. ఆ తదనంతరం అసలైన అరుణాచలేశ్వరుని ఆలయము, అక్కడికి వెళ్ళాలి. ఇక ఆయన గురించి మనం ముందే చెప్పుకున్నాం కదా, ఆయన అగ్నిస్తంభ రూపంలో ఉన్న స్వామి, ఆయన్ని చూడాలి. ఆ తర్వాత ఉన్నది ఇంద్రలింగం. ఇంద్రుడు స్వయముగా బ్రహ్మహత్యా పాపము నుంచి బయటపడడం కోసము ప్రతిష్ఠించిన లింగం. ఇంద్రుడు రెండు కారణముల చేత బ్రహ్మహత్యా పాపాన్ని పుచ్చుకున్నాడు ఆయన. ఒకటి, ఒకప్పుడు బృహస్పతిని గురువును అవమానించాడు. గురువుగారు వచ్చినప్పుడు లేవకుండా కాలు మీద కాలేసి కూర్చున్నట్ట. ఎంత దురదృష్టం అది. దాంతో గురువు గారికి బాధ కలిగింది. బృహస్పతి కనబడకుండా పదేళ్లు మాయమైపోయాడండి ఆయన. నేను ఎన్నో యజ్ఞములు చేయించి నీ చేత నీకు మంత్రోపదేశం చేసి నిన్ను ఈ ఇంద్ర పదవిలో నిలబడితే గురువుగారు వచ్చినప్పుడు లేచి నిలబడక నమస్కరించక టీవీగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటావా, అవమానిస్తావా, తగిన ఫలితం పొందు అని మనసులో తిట్టుకుని అదృశ్యమైపోయాడు. దాంతో ఇంద్రుడు చాలా బాధలు పడ్డాడండి. అవన్నీ దేవీ భాగవతంలో మీరు విన్నారు, ఆరో స్కంధంలో దేవీ భాగవతంలో. అదిగో ఆ తర్వాత గురువు గారు లేకపోవటం వల్ల రాక్షసుల మీదకి దండయాత్రకు వస్తూ ఉంటే విశ్వరూపుడు అని ఒక ఆయన్ని త్వష్ట ప్రజాపతి కుమారుణ్ణి తన గురువుగా చేసుకున్నాడు. ఈ త్వష్ట ప్రజాపతి కొడుకు విశ్వరూపుడికి మూడు తలలు ఉండేవి, అందుకని ఆయన్ని త్రిశిరుడు అంటారు. ఆయన గురువుగా పెట్టుకుని ఆ తర్వాత మళ్ళీ ఆయనేమో రాక్షసుల్ని కూడా ప్రేమగా చూస్తున్నాడని కోపం వచ్చి ఆయన చంపేశాడు. ఆ మహాపాపం వల్ల బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది. ఆ బ్రహ్మహత్యా పాపం పూర్తిగా పోవడానికి అరుణాచలం వచ్చి ఇంద్రుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగ ప్రతిష్ఠ చేయగానే మిగిలి ఉన్న బ్రహ్మహత్యా పాపం ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇంద్రుడు మళ్ళీ సుందరాకారుడు అయ్యాడు. అప్పటి నుంచి ఇంద్రుడు శివుణ్ణి ప్రార్థించి ఆ లింగము భయంకర బ్రహ్మహత్యాపాతకములను కూడా తొలగజేసే లింగముగా ఉండాలి అని కోరాడు. ఈ కలియుగంలో మానవులు తెలుసో తెలియకో బ్రహ్మహత్యాపాపం చేస్తూనే ఉన్నారు. బ్రహ్మహత్య అంటే కేవలం చంపక్కర్లా. ఉపన్యాసం అయ్యాక బయటికి వెళ్ళి ఒకసారి నన్ను తిట్టండి చాలు, గురువుగారు అలాంటి వాడుట, గురువుగారు ఇలాంటి వాడుట అని తిట్టారా చంపేసిన పాపం వస్తుంది. ఆ పాపం పోవాలిగా మరి. అందుకని ఇంద్రలింగాన్ని పూజించాలి. పూజించి మళ్ళీ వచ్చి తిడతారా? ఒకసారి తిడితే ఆ పాపం అక్కడికి వెళ్ళలేకపోతుంది. రోజు తిడితే పోదా పాపం. కాబట్టి రోజు తిట్టకండి మళ్ళీ, ఇది అడ్వాంటేజ్గా తీసుకుని బయటికి వెళ్ళి పది తిట్లు రోజు తిట్టకండి, ఆ పాపం పెరిగిపోతుంది. తెలియక చేసిన పాపములు పోతాయి, తెలిసి కావాలని చేస్తే ఆ పాపం పోదు.
ఏదో మందుంది, చెయ్యి తెగితే ఆ మందు రాసుకుంటే చెయ్యి అతుక్కుంటుందంటే రోజు నరుక్కుంటాం అనవసరంగా. ఎప్పుడైనా మందు అయిపోతే ఏమవుతుంది? వీడు మందుడు అవుతాడు, ఆ తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతాడు. కాబట్టి తెలుసో తెలియకో బ్రహ్మహత్యా పాపం చేస్తే ఆ హత్యా పాతక నివారణ కోసం ఇంద్రలింగ దర్శనం చెయ్యాలి. ఆ తర్వాత ఆర్యా సరస్సు అని ఒక సరస్సు ఉన్నది. సంస్కృతంలో ఆర్యా సరస్సు అంటారు, తెలుగులో తెలుగులో కాదు కానీ ద్రావిడ భాషలో అయ్యంకుల కొలను అంటారు. అంటే మహానుభావులు ఒకరిద్దరు కాదు, కొంతమంది శివదూతలు, చండీశ్వరుడు, భృంగి, భృంగిరిటి మొదలైనటువంటి వాళ్ళు అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, కొంతమంది వాగ్దానం చేసి ఆ వాగ్దానం నిలబెట్టుకోరు, దానం చేస్తామంటారు, మాటిచ్చి తప్పుతారట పొరపాటున. నీకు ఒక గజం దానం ఇస్తానంటాడు, మర్చిపోతాడు. కొంతమంది మర్చిపోకపోయినా మర్చిపోయినట్టు నటిస్తారు, అయ్యో గుర్తులేదండి అంటారు. దొంగలు, వాడికి బజ్జీ కావాలంటే గుర్తుంటుంది, ఈ క్షణంలో కావాలంటే పలావు తినడానికి పోతాడు, అవి గుర్తుంటాయి, ఈ ఒక్కటి మర్చిపోతారట. అందుకని దానము చేస్తారు, ఏది వాగ్దానం, అసలు దానం చెయ్యరు. ఇది మహాపాపం కదా మరి. అసలు ఇవ్వకపోయినా ఇస్తానని మాట తప్పడం కంటే భయంకరం ఓటు లేదు. తప్పితివో ఇచ్చేదనని అంటాడండి అర్జునుడితో ధర్మరాజు గారు భాగవతంలో. భాగవతంలో కృష్ణావతారం సమాప్తి అయిపోయిన తరువాత ఏడుస్తూ అర్జునుడు వచ్చాడు ధర్మరాజు దగ్గరికి. పోతన గారి భాగవతంలో అర్జునుడు ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడ్చావు, నువ్వేమన్నా పొరపాటు చేసావా? తప్పితివో ఇచ్చెదనని రొప్పితివో ద్విజులా అంటాడు ఆయన. ఎవరికైనా ఇస్తానని ఇవ్వక మాట తప్పావా, లేక బ్రాహ్మణ్ణి తిట్టావా అన్నాడు. ఇలాంటి పాపం చేస్తేనే నువ్వు ఏడుస్తావు, లేకపోతే ఏడవ కదా, ఎందుకు ఏడ్చావు అనగా, అవన్నీ కాదు, నిజంగా పాపం చేసి ఏడవడంలా పాపాల నుంచి రక్షించే మన కృష్ణ పరమాత్మ అవతారం చాలించాడు, ఆయన లేక ఏడుస్తున్నాడని అప్పుడు అర్జునుడు చెప్పాడు అనుకోండి. అది ఏం ఘట్టం అండి అది. కృష్ణుడు అవతారం చాలిస్తే అర్జునుడు ఇంకేం బతకగలడు పాపం. ఆయన ఉన్నంత వరకే ఆయన ఆనందం, ఆ తర్వాత వాళ్ళ జీవితంలో ఆనందమే లేదు. అందుకే తొందరగా పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి వాళ్ళంతా వెళ్ళిపోయారండి. ఎంత ఏడ్చాడు పాపం. నాకు ఆ ఘట్టం తలుచుకున్నప్పుడల్లా నేనే అర్జునుడు అయిపోయి, నాకు కృష్ణుడు దూరం అయిపోయి నేను ఇలా అయిపోయాను అన్నంత బాధ కలిగేదన్నమాట. ఏం చేస్తాం, ఆయన ప్రస్తుతం ఆ విగ్రహ రూపంలో దర్శనమిస్తున్నాడు. పూర్తి రూపంలో దర్శనం ఇవ్వాలని రోజు మొక్కుకుందాం, ఏదో టైంలో ఆయన కనపడతాడు, నాకు నమ్మకం. అందువల్ల ఈ ఇస్తానని మాట ఇచ్చి ఇవ్వకపోతే వచ్చే పాపం మహాపాపం. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఎలాగా అని అమ్మవారిని అడిగితే అమ్మవారు ఈ భృంగి భృంగిరిటి మొదలైన వాళ్ళ కోసం అరుణాచలంలో ఒక కొలను ఏర్పాటు చేసింది. అమ్మవారి చేత సృష్టింపబడిన కొలనది.
నాయనలారా, ఈ సరస్సులో స్నానం చేస్తే వాగ్దాన భంగము చేసిన పాపం తొలగిపోతుంది అందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారనమాట, ఒక కోటి రూపాయలు ఇస్తారని ఎవరికైనా మాటిచ్చి తప్పేసి అక్కడికి వెళ్ళి స్నానం చేసేయండి, ఆ పాపం పోతుంది కదా. కావాలని చేయకండి, అందులో స్నానం చేస్తే మొత్తం మీద వాగ్దాన భంగం పోతుంది. ఇక్కడి నుంచి ముందుకు వెళితే గురుమూర్తం కనపడుతుంది. గురుమూర్తము అంటే గురువు గారికి మారు రూపం. శ్రీ పరమేశ్వరుడే గురుమూర్తి, అమ్మవారే గురుమూర్తి. శివుడికి గురువుకి తేడా లేదని చెప్పారు కదా స్వయంగా శివుడే. అందుకే ఏమంటాడు, మీరు నా కైలాసలింగమును చూడాలనుకుంటే, కైలాసంలో శివుడికి ఒక లింగం ఉన్నది. మీలో ఎవరైనా కైలాసం వెళ్ళి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఎవరికి గుర్తు ఉండి ఉండదులేండి, కొంతమంది కైలాసం నుంచి వచ్చి ఉండొచ్చు కాక, కానీ కైలాసం నుంచి వచ్చామనే విషయం పాప వాడు మర్చిపోయి ఉండొచ్చు. కానీ కైలాసంలో ఒక అద్భుత లింగం ఉన్నది, దాన్ని గురులింగము అంటారు. ఆ లింగమును ఇప్పుడు భూలోకంలో చూడాలనుకున్నారు, ఎందుకంటే పొరపాటున కైలాసం నుంచి ఏదో పాపం చేసి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఆ గురులింగం ఎక్కడ కనపడుతుంది? మీ దగ్గర శివపురాణం ఉంటే చూడండి, లేదా గీతా ప్రెస్ వాళ్ళది కొనుక్కోండి. మీ గురువు గారి పాదాలు పట్టుకుంటే గురువు శరీరమే గురులింగం అని ఉంది. గురువు కంటే వేరే లింగం లేదు, అందువల్ల గురువు శరీరమే గురులింగం. అటువంటి గురువు గారిని ఎప్పుడైనా తెలిసి గాని తెలియక కాని అవమానిస్తే, ఆయన ఆజ్ఞని ఉల్లంఘిస్తే అది మహాపాపం. గురువు శరీరమే గురులింగం అని గ్రహించు అంటోంది కదా శివపురాణ విద్యేశ్వర సంహిత. తెలుసుండో తెలియకో ఎప్పుడో బయటికి వెళ్ళాక ఏదో కారణం చేత తిట్టేవాడిని ఏం చేస్తాం? ఒక ఆవిడ ఉంది, ఆ మా గురువుగారు అలాగే అంటారు, ఆయన అన్నట్టు అన్నీ ఎక్కడ చేస్తామండి, ఆయన పప్పు తినమంటే తింటామా, ఆయన మొహం, ఆయన పిచ్చాడు అలాగే అంటాడు అంది ఒక ఆవిడ పొరపాటు పాపం. ఇది ఏళ్ల తరబడి పీఠం పక్క నుండి మా గురువుగారు పిచ్చాడు, నిజంగానే పిచ్చాడు అండి ఆయన, కాబట్టి వీళ్ళందరినీ జారదీశాడు. లేకపోతే ఎందుకు జారదీస్తాడు? తెలుసో తెలియకో ఈ మాట అన్న పాపం పోవాలి కదా మరి. దానికి ప్రాయశ్చిత్తం శివుడు విధించాడు. అదే అరుణాచలములో గురునాథాలయం, గురుమూర్తం, గురులింగం. ఆ లింగమును దర్శనం చేస్తే పొరపాటున కర్మయోగము వల్ల తెలియక గురువుని నిందించిన పాపం పోతుంది. కానీ తర్వాత మాత్రం ఇక చెయ్యకూడదు. ఇది దాటిన తర్వాత గొప్ప తోట ఉన్నది, అదే ఆమ్రవనం. ఈ వనం పార్వతీదేవి స్వయంగా పెంచింది. ఆ వనం మామిడి తోట, సంస్కృతంలో ఆమ్రం, తెలుగులో మామిడి. ఆ తోటని దర్శనం చేసుకుంటే తోటల్ని తగలబెట్టడం వల్ల వచ్చే పాపం పోతుంది. ఎట్టి పరిస్థితుల్లో అడవులు తగలబెట్టకూడదని, అందున తోటల్ని పోటు చేసి స్థలములు చేసి అమ్మకూడదని శాస్త్రం. మీరు చూడండి, అర్జునుడు సైంధవుణ్ణి చంపే ముందు ప్రతిజ్ఞ చేశాడు. ఏమని? నేను రేపు సూర్యాస్తమయంలోపు సైంధవుణ్ణి చంపకపోతే అనవసరంగా తోటల్ని నరికేసి పాడు చేసిన పాపం పొందుతాను. అంటే అది ఎంత పాపం ఆలోచించండి. అడవులు తగలబెట్టిన పాపం పొందుతాను, కొండల్ని అనవసరంగా పాడు చేసిన పాపం పొందుతాను, ఇస్తానని మాట తప్పిన వాడు పొందిన గతులకు పొందుతాను. ఇన్ని ప్రతిజ్ఞలు చేశాడు ఏకంగా. అప్పుడు అందరికీ అనుమానం వచ్చింది, ఇదేంటంటే తోటల్ని పాడు చేసిన మామిడి తోట నరికిన పాపం అంటాడంటే మామిడి తోట నరికితే పాపం అనమాట. అందుకని ఆ పాప ప్రాయశ్చిత్తం ప్రజలకు ఇవ్వడం కోసమని అమ్మవారే ఒక మామిడి తోట నాటింది. అమ్మవారికి మామిడి అంటే చాలా ఇష్టం. అందుకే కంచిలో ఓ మామిడి చెట్టు నాటి చెట్టు కింద తపస్సు చేసింది. అది ఏక ఆమ్ర, ఒకే మామిడి. అందుకని ఏక ఆమ్ర వృక్షం కింద ఉన్న శివుడు గనక ఏక ఆమ్ర ఈశ్వర ఏకామ్రేశ్వర. మనం తెలివితేటలు ఎక్కువైపోయి ఏకాంబరంగా మార్చాం. అది ఏకాంబరం కాదు, అది కర్మ. ఏకామ్రేశ్వరుడు ఆయన. అక్కడ ఉన్న వృక్షం కూడా ఏకాంబర వృక్షం అన్నమాట. చూసారా ఎంత విచిత్రమైనదో ఈ సృష్టి. అందువల్ల అమ్మవారు స్వయముగా నాటిన మామిడి తోట ఇప్పటికీ ఉన్నది. అరుణాచలంలో ఉందనుకున్నాను. ఈ మధ్య నేను వెళ్ళలేదు. ఏమో ఏ కాలంలో ఏం జరుగుతుంది ఏం తెలుసండి. కొన్ని చోట్ల కొన్ని మార్పులు వస్తున్నాయి. ఫలానా తోట గుడి ఉందనుకుంటే ఇప్పుడు పెడితే అక్కడ గుడి కనపట్లేదు. ఆ గుడి స్థానంలో ఎవడు కొంప కడతాడో తెలియదు. ఫలానా తోట కొండ ఉందనుకుంటే కొండ పగలగొట్టేస్తున్నారు అని అనకూడదు కానీ అన్నాడు వ్యాసుడు. కాబట్టి మొత్తం మీద ఆ మామిడి తోట చూడండి, చాలా లాభం. దీని తర్వాత ఉన్నది అగ్నిలింగం. మహాస్తంభంగా మారాడే ఆ స్తంభం. మొదట పుట్టిన స్థలంలో అగ్నిలింగం అని ఒక లింగం ఉంది. ఆ లింగమును చూడండి. ఆ తర్వాత శేషాద్రి స్వామిని ఒక ఆయన వచ్చి అక్కడ ఒక ఆశ్రమం కట్టాడు. అది కూడా చూడండి. చెప్పాక కలియుగంలో ఎంతో మంది స్వాములు వచ్చారని. ఇది దాటాక వచ్చేది దక్షిణామూర్తి ఆలయం. మేధా దక్షిణామూర్తి యొక్క ఆలయం కూడా ఉన్నది. ఆ మేధా దక్షిణామూర్తి యొక్క దర్శనం చాలా గొప్పది. దానివల్ల తెలివితేటలు పెరుగుతాయి. అయినా తెలివితేటలు మీరు పెరుగుతాయి కోరికల కోసమే చూడకండి, భక్తితో చూడండి. చూశాక ఫలితం ఆయన ఇస్తాడు. భగవంతుడు ఒక పని చేయమన్నాడు, చేయటమే. దక్షిణామూర్తి దర్శనం అవ్వడమే కష్టం. ఒకవేళ అయ్యిందా ఎప్పుడూ యువకుడుగా ఉంటాడు, ఎప్పుడూ తెలివైనవాడు అవుతాడు, ఎప్పుడూ మునులకి పాఠం చెప్పగలుగుతాడు. ఏది? దక్షిణామూర్తి దర్శనం వల్ల. అనగా వీడే కైలాసానికి వెళ్ళి దక్షిణామూర్తిలో కలిసిపోతాడని అంతరార్థం. ఇంకా రమణాశ్రమానికి వెళ్ళారుగా చాలా మంది. ఆ వెనక కాలిబాట ఒకటి ఉందండి, అక్కడ మేము నడిచే మా అదృష్టవశాత్తు. అక్కడ పాదతీర్థం అనే తీర్థం ఉంది, అలాగే గుహ ఉంటుంది, నమశివాయ సమాధి ఉంటుంది. తర్వాత అక్కడ కూడా చాలా తీర్థాలు. అట్నుంచి కూడా కొండ మీదకి వెళ్ళడానికి అంటే జ్యోతి వెలిగించడానికి పైనే మార్గాలు ఉంటాయి. ఇవన్నీ ఆధునిక కాలం నాటి. ఇవన్నిటితో కూడిన పరమ పవిత్రమైన అరుణగిరి సాక్షాత్తు భూలోక కైలాసం, అనేక విజ్ఞానములకు నిలయం.
కాశీ తర్వాత కాశీ అంత గొప్పది. అక్కడికి వెళ్ళి దర్శనం చేయటం వల్ల, నివసించటం వల్ల ఏదో ఒకనాడు కాశీలో మరణించే దివ్యయోగం ఇస్తుందని స్వయముగా వేదవ్యాసుల వారు రాశారు. స్కందుడు చెప్పిన దాన్ని రాశాడు. అదే స్కాంద పురాణంలో అరుణాచల మహాత్మ్యంలో చెప్పారు. ఇక్కడితో మనకి మాహేశ్వర ఖండం సంపూర్ణముగా పూర్తయిపోయింది. ఇక మిగిలింది నాగరఖండం, రేవాఖండం. ఇప్పుడు నాగరఖండమే ప్రారంభమవుతున్నది. ఈ నాగరఖండాన్ని కూడా మొత్తం పురాణం అంతా స్కందుడు చెప్పాడు కాబట్టి స్కాంద పురాణం అన్నారు దీన్ని. స్కందుడు అగస్త్యునికి చెప్పాడు. ఆ తర్వాత ఇదే పురాణాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడు వ్యాసునికి చెప్పాడు. వ్యాసుడు దాన్ని పురాణముగా రాసి సూతుడు మొదలైన శిష్యులకి ఇచ్చాడు. సూతుడు శౌనకాదులకు నైమిషారణ్యంలో చెప్పాడు. నేను మీకు ఇక్కడ చెబుతున్నా. పూర్వం ఒకప్పుడు పాతాళలోకంలో లోకశ్రేయస్సు కోసం పరమాత్ముడు ఒక లింగ రూపం ధరించాడు. ఆ లింగమును హాటకేశ్వర లింగము అంటారు. అది పాతాళంలో ఉంది. పూర్వం భూలోకం నుంచి పాతాళానికి చాలా మార్గాలు ఉండేవండి. పాతాళానికి వెళ్ళడానికి భూలోకం నుంచి బిల మార్గాలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ పోయాయి. ఉదాహరణకి ఇప్పుడు నైమిషారణ్యంలో చక్రతీర్థం ఉంది కదా, ఆ చక్రతీర్థంలో మధ్యలో దూకితే పాతాళానికి పోయేవాడు వాడు. ఇప్పుడు డామ్ అంటాడు తప్ప పాతాళానికి పోవటం లేదు. కాలం మారిపోయింది. మనుష్యులు పాతాళానికి వెడితే పాతాళ వాసులకు కూడా డేంజర్ అట. అందుకని ఈ మార్గాలు మూశారు. అలా గుజరాత్లో కూడా ఒక మార్గం ఉంది. దాన్ని నాగబిలము అంటారు గుజరాత్లో. గుజరాత్లో ఆనర్త దేశం అనే దేశం పేరు విన్నారుగా మీరు. శ్రీకృష్ణుడు ఆనర్తనాది దేశంబులు గడచి విదర్భ వచ్చాడని ఉంటుంది. ఆనర్తన దేశం అంటే సౌరాష్ట్రంలో సోమనాథాలయం నుంచి ద్వారక వెళ్లే మార్గం వరకు ఉన్న ప్రాంతంలో ఉన్న దేశం, దాన్ని ఆనర్తన దేశం అంటారు. ఒకప్పుడు సౌరాష్ట్రం అంతా ఆనర్తన దేశం అని పిలువబడేది. ఆ ప్రాంతంలో ఒక లింగం ఉన్నది. ఇప్పటికి కూడా హాటకేశ్వర లింగం అనే పిలుస్తారు దాన్ని. కలియుగంలో హాటకేశ్వర లింగములు చాలా ఉన్నాయి. అందులో ఒక లింగం ప్రస్తుతం గుజరాత్లో కూడా ఉన్నది. మరొక లింగం మౌంట్ ఆబూలో ఉంది. అక్కడ ఆ మౌంట్ ఆబూని ఈ అచలేశ్వర లింగం అని పిలుస్తారు. అచలేశ్వర పర్వతం అని కూడా పిలుస్తారు. అచలేశ్వరం అంటారు దాన్ని. మరొక హాటకేశ్వర లింగం చంబల్ లోయలో ఉంది. ఇవన్నీ కూడా ప్రామాణికములైన హాటకేశ్వర లింగాలే. అంటే ఈశ్వరుడు హాటకేశ్వరుడు అనే పేరుతో గుజరాత్లో ఉన్నాడు, మౌంట్ ఆబూ దగ్గర ఉన్నాడు. మౌంట్ ఆబూ దగ్గర అచలేశ్వర్ అంటారు. ఏమంటారు ఆయన్ని? అచలేశ్వరుడు, అచలేశ్వర తీర్థం. చంబల్ లోయలో ఉన్నాడు, అక్కడ అచలేశ్వరుడు అనే పిలుస్తారు. మళ్ళీ శ్రీశైలంలో కూడా హాటకేశ్వరుడు అనే పేరుతో ఉన్నాడు.
పాతాళంలో ఒక హాటకేశ్వరం, రాజస్థాన్లోని మౌంట్ ఆబూలో ఒక హాటకేశ్వరం, సౌరాష్ట్ర ప్రాంతాల్లో ఒక హాటకేశ్వరుడు, చంబల్లోయలో ఒక హాటకేశ్వరుడు, శ్రీశైలంలో ఒక హాటకేశ్వరుడు. ఇక ఆరవ హాటకేశ్వరుడు ఉన్నాడు, కర్ణాటకలో ఉంటాడు. ఆయన్ని అచలేశ్వరుడు అని అంటారు. కర్ణాటకలో సుడియో గుడియో అంటారు అని అంటారు. ఒకసారి ఈసారి చూడండి, గూగుల్లో కొట్టండి, ఆ ప్రాంతం కన్నడ భాషలో సుడి అని అంటారని నాకు గుర్తు అనమాట. మొత్తం మీద కర్ణాటకలో కూడా ఒక హాటకేశ్వరుడు ఉన్నాడు, కాకపోతే అక్కడ అచలేశ్వరుడు అని పిలుస్తారు. ఇలా ప్రస్తుతానికి ఆరుగురు హాటకేశ్వరులు ఉన్నారు. మొదటి హాటకేశ్వర లింగం పాతాళంలో వెలసింది. మీకు చెప్పాను కదా ప్రారంభంలోనే, శివుణ్ణి శపించారు ఒకప్పుడు ఋషులు, నీ లింగం ఊడి కింద పడుగాక అని. ఎందుకంటే ఋషిపత్నులు వెంటపడుతున్నారని. అప్పుడు ఆయన లింగం పాతాళం నుంచి ఆకాశం వరకు వ్యాపించింది. అప్పుడు మొట్టమొదట పాతాళంలో ఉన్న దానిని పాతాళంలో ఉన్న శుక్రుడు మొదలైనటువంటి వాళ్ళు హాటకేశ్వర లింగం అనే పేరుతో పూజించారు. ఆ లింగం చాలా గొప్పది. ఒకప్పుడు విశ్వామిత్రుడు చాలా కాలం మహాతపస్సు చేశాడు. తూర్పు దిక్కున తపస్సు చేశాడు, దక్షిణం దిక్కున తపస్సు చేశాడు, పశ్చిమాన చేశాడు, ఉత్తరాన చేశాడు. చివరికి తపస్సు ఫలించింది. ఈలోపు ఎప్పటికప్పుడు తపస్సు అంతా పాడైపోయిన విషయం మీకు బాలకాండలో చెప్పాను, సంపూర్ణ రామాయణంలో. ఆయన తపస్సు చేస్తున్నప్పుడు ఎన్నో విఘ్నాలు వచ్చాయి. అందులో ఒక విఘ్నం త్రిశంకు రూపంలో వచ్చింది. ఆయన తపస్సు చేసుకుంటున్న కాలంలో భూమండలంలో కరువు వచ్చింది. భయంకరమైన కరువు, మనిషిని మనిషి తినే కరువు వచ్చి పడింది. ఈ కరువు కాలంలో విశ్వామిత్రుడేమో తపస్సులో ఉండగా విశ్వామిత్రుడి పెళ్ళాం బిడ్డలందరూ ఆకలికి అలమటించిపోతూ ఉంటే త్రిశంకు మహారాజు గారు మాంసంతో వాళ్ళని పోషించాడు. పెద్ద కథ అది, రామాయణంలో విన్నారు, ఇక్కడ చెప్పలేను. క్లుప్తంగా చెప్పకపోతే ఈ కథ సరిగ్గా సాగదు. త్రిశంకువుకి శరీరంతో స్వర్గానికి వెళ్ళాలనిపించిందిట. హరిశ్చంద్రుడి తండ్రి త్రిశంకు అంటే సామాన్యుడు కాదు, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మహాత్ముడు. అయితేనే అందరిలాగా చచ్చి స్వర్గమునకు వెళ్లకుండా శరీరంతో స్వర్గానికి వెళ్ళాలనుకున్నాడు. వెంటనే విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటున్న ఆ కాలంలో వశిష్ఠుడి దగ్గరికి వచ్చాడు. వశిష్ఠ, నన్ను స్వర్గానికి పంపించంటే కుదరదు పొమ్మన్నాడు ఆయన. నా చేత యజ్ఞం చేయించి నన్ను శరీరంతో స్వర్గానికి పంపించంటే కుదరదురా ఇప్పుడంటే, ఆ నువ్వు చేయించకపోతే నీ కొడుకుల్ని పట్టుకుంటానని వెంటనే ఆయన కొడుకుల దగ్గరికి వచ్చాడు. ఆ కొడుకుల్లో పెద్ద కొడుకు పేరు శక్తి. మీ డాడీ ఉట్టి జీడిలో ఉన్నాడు, వాడు బోడి, వాడితో నాకు లెక్కేమిటి, నువ్వే నా చేత యజ్ఞం చేయించి నన్ను స్వర్గానికి పంపు, నీకు కావలసినంత డబ్బిస్తాను, కావాలంటే మొత్తం తెలంగాణ స్టేట్ దగ్గర నుంచి మొదలుపెట్టిన ఉత్తరాదంతా రాసేస్తానన్నాడు.
మా నాన్నగారు కాదంటే నా దగ్గరకు వస్తావా, లంచం ఇస్తానంటావా మూర్ఖుడా, గురుద్రోహి గనక నువ్వు చండాలుడు అయిపోని శపించేశాడు. దాంతో వాడి పవిత్రత పోయి చండాలుడైపోయాడు. చండాలుడికి స్వర్గార్హత లేదు, ఎందుకంటే గురుద్రోహం వల్ల శరీరం మారిపోతుంది, పాపాలు వాడిని పట్టుకుంటాయి, బ్రహ్మహత్యాది పాపాలు పట్టుకుంటాయి కనుక. దాంతో వాడు ఏడుస్తూ, శరీరంతో స్వర్గానికి వెళ్ళాలనుకుని ఈ దిక్కుమాలిన శరీరం పొందాను, పాపగ్రస్తమైన శరీరం పొందానని ఏడుస్తున్నట్ట. ఏడ్చి సరే ఎవరిని పట్టుకుందాం అనుకున్నాడు. ఈలోపు కరువు వచ్చింది. ఈ కరువు కాలంలో విశ్వామిత్రుడి భార్యకి పిల్లలకి రోజు ఇంత మాంసం పట్టుకెళ్ళి వాడే పెట్టేవాడు. ఒక రోజున ఎక్కడ మాంసం దొరకలేదు. ప్రతిరోజు విశ్వామిత్రుడి ఆశ్రమానికి ఎదురుకుండా చెట్టు ఉండేదిలేండి. ఆ చెట్టుకి ఇంత మాంసం వాడు కడితే ఆ మాంసాన్ని పట్టుకుపోయి విశ్వామిత్రుడి పెళ్ళాం తన పిల్లలకు పెట్టేది. ఒకరోజు మాంసం దొరకకపోతే వశిష్ఠుడి మీద కసి కదా, ఆయన ఆవు దూడను చంపేసి ఆ మాంసం పట్టుకెళ్ళి అక్కడ కట్టాట. ఆ దూడ లేకపోతే వశిష్ఠుడి యజ్ఞం ఒకరోజు ఆగిపోతుంది. అందుకని గురువుగారి యజ్ఞం ఆపడానికి పనిచేశాడు. దాంతో వశిష్ఠుడు, నువ్వు గోహత్యా పాపకం కూడా చుట్టుకున్నవాడు గనక శాశ్వతంగా స్వర్గార్హత కోల్పోదువుగా కాని శపించాడు. ఈలోపు కాలం మారిందనుకోండి. మారి విశ్వామిత్రుడు తపస్సు పూర్తి చేసుకుని ఆశ్రమానికి వచ్చి తన పెళ్ళాం బిడ్డను చూసి, కరువు కాలంలో మీరు ఎలా బతికారు, నేనే నానాయాతన పడ్డాను కదా అంటే, పాపం ఆ త్రిశంకు మహారాజు గారు రోజు ఎంత మాంసం మాకు పారేశాడు, అది తిని బతికామనగానే త్రిశంకుని పిలిచి, నా భార్యని పిల్లల్ని కరువు కాలంలో పోషించి రక్షించిన నిన్ను నేను అనుగ్రహించాలనుకుంటున్నాను, ఏం వరం కావాలో కోరుకో అంటే, వశిష్ఠుడు నాకు అన్యాయం చేశాడండి, కావాలని వశిష్ఠుడి పేరు ఎత్తాడు. ఎందుకంటే వశిష్ఠుడి పేరు ఎత్తితే విశ్వామిత్రుడు మండిపోతాడు, ఈ ఇద్దరికి పడదు. అందుకని ఎవరి చేతనా పని చేయించుకోవాలంటే వీడి యొక్క ఎక్స్పర్ట్ వాడి పేరు చెప్పాలి. వాడు ఉట్టి పనికి మాలాడండి, వాడి దగ్గరికి వెడితే ఈ కేసు ఒప్పుకోలేదండి, పరమేశ్వర్ గారు మీరు ఈ పని చేయండి అన్నారు అనుకోండి, అప్పుడు పరమేశ్వర్ గారు వాడా అని అప్పుడు ఈ పని చేస్తాడు. అది నా టెక్నిక్. అక్కడ ఎప్పుడు మనకు విరోధి పేరు చెప్తాడు బాగా. పాపం వీడికి విరోధులు లేరులేండి, అంత మంచివాడు. ఏదో ఊరికి అప్పుడప్పుడు నడవండి అంటాడు తప్ప మనసు మంచిదే, ఏం చేస్తాం నోరు కొంచెం అలా అంటాడు. అది కూడా గురువు గారి మీద భక్తి మీద, మళ్ళీ అందరి దగ్గర అండమాట. ఇది గురుభక్తి, ఇది జరుగురు భక్తి. సరే ఇదో పక్కన పెడితే, విశ్వామిత్రుడి దగ్గర ఎలా పని చేయించుకోవాలో తెలిసినవాడు, రాజకీయం కదా, మహారాజు గారు కదా. అందుకని నేను వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళానండి, శరీరంతో స్వర్గానికి పంపించమంటే చీ పో అని నన్ను శపించాడండి, నాకు శరీరంతో స్వర్గానికి వెళ్ళాలని ఉందండి అనగానే వాడి మొహం వాడేమిటి, నేను నిన్ను స్వర్గానికి తీసుకెడతాను అన్నాడు. అనగా అప్పుడు ఋషులు ఎవరూ యజ్ఞానికి రాలేదు. ఈయన ఋషులు రాకపోతే కొత్త వాళ్ళని పిలిపించుకుని యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞ ప్రభావంతో ఈయన స్వర్గానికి పంపేశాడు. తీరా త్రిశంకు స్వర్గానికి వెడుతూ ఉంటే ఇంద్రుడు చూసి, ఛీ చండాలుడా, గురుద్రోహి, గురువు గారి శాపానికి గురైన నువ్వు స్వర్గానికి రావడానికి వీల్లేదు, కిందకి పడిపో అని తల్లకిందులుగా తోసేశాడు.
అప్పుడు బ్రహ్మ వచ్చి, వీడి శరీరములో పరమపాపాలున్నాయి. ఒకటేమో గురుద్రోహం, రెండవదేమో గోహత్యా పాపం. ఇవి ఉన్నవాడు స్వర్గానికి రాడు. ఈ పాపం పోవాలంటే నువ్వు వీడిని త్రిశంకు స్వర్గం అని ఒక కొత్త స్వర్గంలో పెట్టాలంటే ముందు వీడికి పాప ప్రాయశ్చిత్తం అవ్వాలి. అవ్వాలంటే నువ్వు ఫలానా చోటకు వెళ్ళి స్నానం చెయ్యాలి. ఏమిటది? పాతాళ లోకంలో హాటకేశ్వర లింగం అని ఒక లింగం ఉన్నది. అక్కడికి వెడితే ఎంతటి వాడైనా ఆ స్నానం వల్ల పవిత్రుడవుతాడు. పూర్వం శివుడు లింగరూపం ధరించగానే ఆ లింగం పాతాళాన్ని భేదించింది. అప్పుడు అక్కడ ఒక గొప్ప కొలను ఏర్పడింది. అదొక గొప్ప తీర్థం అవుతుంది. ఆ తీర్థంలో స్నానం చేసిన వాడికి బ్రహ్మహత్యాది పాపాలు పోతాయి అనగానే వెంటనే త్రిశంకుని విశ్వామిత్రుడు పాతాళానికి పట్టుకుపోయాడు. పాతాళంలో ఉన్న హాటకేశ్వర తీర్థాన్ని చూశాడు. సంకల్పం చెప్పి ముందుగా త్రిశంకు చేత అందులో స్నానం చేయించాడు. స్నానం చేయగానే త్రిశంకు శరీరం మళ్ళీ అందంగా మారిపోయింది. అతనికున్న ఈ గోహత్యా పాపం, గురుధిక్కార పాపాలు తొలగిపోయాయి. ఆ తర్వాత త్రిశంకు స్వర్గాన్ని పొందగలిగాడు. ఏవం తస్య ప్రభావేణ తీర్థస్య ద్విజసత్తమాః గచ్చమానేషు లోకేషు సుఖేన త్రిదివాలయం. ఆ తీర్థ ప్రభావం అంత గొప్పది. అది హాటకేశ్వర తీర్థం. శివలింగం అక్కడ తనంత తాను ఆవిర్భవించటం వల్ల ఏర్పడిన తీర్థం. ఆ తీర్థ ప్రభావంతో ఎటువంటి పాపాత్ముడైనా స్వర్గానికి వెడతాడు. త్రిశంకు లాంటి వాడికే స్వర్గం ఇచ్చిన దివ్య తీర్థం అది. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు ఏదన్నా ఒక వ్రతం చెయ్యక్కర్లా, దానం చెయ్యక్కర్లేదు, అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అందులో స్నానం చేయటమే వ్రతం, అందులో స్నానం చేయటమే దానం, అందులో స్నానం చేయడమే తపస్సు. అనగా అన్ని ఫలితములు వచ్చి వాడు సశరీరంగా కూడా స్వర్గానికి వెళ్ళగలుగుతాడు. లేదా శరీరం విడిచిపెట్టాక కైలాసం వంటి లోకానికి పెడతాడు. నకశ్చిద్యజతే మర్త్యో నవ్రతం కురుతే నరహ నయచ్చతి తథా దానం నచ తీర్థం నిషేవతే కేవలం కురుతే స్నానం లింగభేదే సమాహితః తతః ప్రగచ్చతి స్వర్గం విమానవరమాశ్రితః. ఏ మానవుడైనా అసలు వ్రతములు చెయ్యకపోయినా, యజ్ఞములు చెయ్యకపోయినా, దానములు చెయ్యకపోయినా, తపస్సులు చెయ్యకపోయినా, తీర్థయాత్రలు చెయ్యకపోయినా, కేవలం ఆ హాటకేశ్వర లింగమున్న ప్రాంతమునకు వెళ్ళి అక్కడ స్నానము చేసినంత మాత్రం చేత వాడు మహాపుణ్యాత్ముడవుతాడు. ఇంకా అక్కడ లింగభేదం కూడా లేదు. స్త్రీలు, పురుషులు, నపుంసకులు అనే తేడా లేకుండా పశువులు, పక్షులు, జీవులనే తేడా లేకుండా ప్రతి ప్రాణి హాటకేశ్వర లింగమును చూచి అక్కడ తీర్థములో స్నానము చేస్తే గ్యారంటీగా స్వర్గానికి వెళ్ళిపోతాడు. దివ్య విమానం ఎక్కి హాయిగా స్వర్గానికి వెళ్ళిపోతాడు అని ఆ తీర్థమునకు శివుడు వరం ఇచ్చాడు. ఈ పరమ పవిత్రమైన త్రిశంకు స్వర్గ కార్యక్రమం అయిపోయాక ఇప్పుడు ఇంద్రుడికి కూడా ఓ పాపం వచ్చి పడింది. ఎప్పుడో కృతయుగంలో ఒకానొకప్పుడు హరిశ్చంద్రుడు అక్కడికి వెళ్ళాడు. హరిశ్చంద్రుడు స్వర్గానికి, త్రిశంకు స్వర్గానికి వెళ్ళినటువంటిది ఐదవ మనువు కాలం ఉండో, ఈ మనువు కాలం కష్టమా, ఈ వైవస్వత మనువు కాలంలో కాకుండా ఐదవ మనువు కాలంలో వెళ్ళాడు. ఆరవ మనువు కాలంలో ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. దానివల్ల ఆయనకి మహాపాపం చుట్టుకున్నది.